ఏ బిట్టు, ఆగాకరికాయని English లో ఏమంటారో చెప్పు. ఏ భాషలోనైనా ఏం అనకూడదు మేడం, పాపం నోరు లేని మూగకాయలు. తెలివితేటలు చూపిస్తున్నావా? ఉండు, మీ నాన్న ఫోన్ చేస్తాను. అయ్యో మేడం, మీరు కంగారులో ఫోన్ అనుకొని మార్కర్ తో కాల్ చేస్తున్నారు. అంటే ఫోన్ చేసుకుంటే చేసుకో, నాకేం భయం అనేగా. ఆహాహా.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
రోజు మీకు ఇచ్చే మెటీరియల్లో కొత్త వొకాబులరీ కూడా ఇస్తున్నానుగా, ఏం చదవట్లేదా? అదా, ఆ రోజు మా బామ్మ బకెట్ అనేసిందని సంతోషంలో చి చి చి, బాధలో చూడలేదు మేడం. ఇప్పుడు చూస్తాను మేడం. చూడలేదా? ఈ- ఈసారికి మీరు చెప్పారా? సరేలే. It's spiny gourd or else tassel gourd. Got it? అదే అదే అదే, spiny gourd. Yes yes yes. Next time ఇలా చేస్తే డైరెక్ట్ గా కాల్ మీ నాన్నకి వెళ్తుంది, జాగ్రత్త. ఇప్పుడు వాళ్ళకం చూస్తుంటే దగ్గరుండి మా బాబుతో బయటికి ఇంటిచ్చేసేలాగా ఉంది. ఎందుకు వచ్చింది వినేద్దాం మాట. Thank you madam.